నిరుపేద యువతి వివాహానికి అండగా నిలిచిన ఎంఏ హకీం. పోతంగల్ మండలంలోని హంగర్గా ఫారం గ్రామానికి చెందిన షేక్ నజీర్ కూతురు వివాహానికి మాజీ మండల కోఆప్షన్ సభ్యులు, సామాజిక సేవామూర్తి ఎంఏ హకీం ఆర్థిక సాయం చేసి అండగా నిలిచారు. షేక్ నజీర్ యొక్క వ్యక్తిగత ఆర్థిక పరిస్థితులను స్థానిక గ్రామ పెద్దలు ఎంఏ హకీం దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించి నజీర్ యొక్క కుమార్తె వివాహానికి అవసరమయ్యే నలభై వేల విలువ గల వస్తువులను గురువారం రోజున గ్రామ పెద్దల సమక్షంలో అందజేశారు. సందర్భంగా సామాజిక సేవామూర్తి ఎంఏ హకీం, గ్రామ పెద్దలు, నజీర్ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ ఎజాజ్ ఖాన్, నిసర్, సర్జద్ డిష్పాషా, జల్లాపల్లి మాజీ సర్పంచ్ షేర్ టీఆర్ఎస్ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
హంగర్గా ఫారం యందు షేక్ నజీర్ గారి కుమార్తె ఆయేషా సిద్దిఖా గారి పెళ్లి ఉన్నందున వాళ్ళు చాలా ఆర్థికంగా వెనుకబడి అనారోగ్యంతో బాధపడుతూ ఎవరు మేలు చేస్తారో ఎవరు సహాయం చేస్తారో అని వాళ్ళ ఆశ ప్రకారం మన దాదాపు అందరికీ సహాయం చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇట్టి అవకాశం ఇచ్చిన అంగిరా గ్రామ ప్రజలకు కానీ, ఎజాజ్ ఖాన్ గారికి కానీ, విలేజ్ ప్రెసిడెంట్ సజ్జాద్ కానీ, షేరుకు కానీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. మళ్ళీ ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మంచిగా పెళ్లి చేసుకుని జీవితాంతం వాళ్ళు ప్రశాంతంగా ఉండాలని ఆ దేవునితో ప్రార్థిస్తున్నాను. దీంతో నా ఉపాసన ముగిస్తున్నాను.
గత పదిహేను ఇరవై రోజుల ముందు మాకు షేక్ నజీర్ వాళ్ళ తండ్రి దెగ్లూరు పాషాబాయి వచ్చి కోడ కోరడం జరిగింది. మా అమ్మాయి చాలా పేద పరిస్థితిలో ఉన్న ఉన్నాడు మా అబ్బాయి కొద్దిగా మెంటల్ ఎఫెక్ట్, కొద్దిగా ఆయనకు స్పృహ, మనుషులలో తిరిగే స్పృహ లేదు, చాలా పేద కుటుంబము. కాబట్టి ఆయన వచ్చి మాకు సంప్రదిస్తే మాకు యాదొచ్చింది హకీం భాయ్ ఒక్కరే. ఎందుకంటే భగవంతుడు అందరికీ ఎంతో ఇస్తాడు, కానీ సహాయం చేసే వ్యక్తిత్వం కొందరికి ఉంటుంది. అటువంటి వ్యక్తిత్వం గల స్వచ్ఛంద సంస్థ ఏదైతే ఏర్పాటు చేసుకుని అందరికీ మేలు చేస్తున్నాడో మా హకీం భాయ్ గారు మా పక్క గ్రామంలోనే ఉండటం వల్ల మాకు తక్కువని యాద రావడం, మళ్ళీ ఆయనకు మేము ఆయన అరే ఇంత పేద పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటే నాకు మంచి చేశారు, మీరు చేసింది కూడా నాకు కూడా తృప్తి ఉంటది అని వాళ్ళ తండ్రికి వాళ్ళ మళ్ళీ ఆయనకు సంప్రదించి మీకు ఏం కావాలని చెప్తే, ఏం లేదన్నా మీ తోచిన కాడికి మీరు సహాయం చేస్తే జీవితాంతం వాళ్ళు మర్చిపోరని చెప్పడం వల్ల ఆయన స్వయంగా నేను ఆరు బై ఐదు కొలతలు గల మంచము, అలాగే బెడ్షీట్లు కానీ, దాని మొత్తం సామాన్ కానీ, అల్మారా కానీ, షోకేస్ కానీ, టేబుల్ కుర్చీలు కానీ, ఏదైతే నమాజ్ చేస్తారో మైనార్టీలు దానికి తఖత్ అని ఏర్పాటు చెప్తారో దానికి అవి కానీ అన్ని దగ్గర దగ్గర ఒక నలభై వేల రూపాయల వరకు ఆయన వెచ్చించడం జరిగింది. దీనికి ఎప్పుడు వాళ్ళు ఈ జీవితాంతము మరవని, ఎందుకంటే మా గ్రామంలో చాలా మంది అప్పుడప్పుడు బయట మండలాల వచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు, కానీ ఇట్లా కాదు, రెండు వేలు ఐదు వందలు మళ్ళీ మూడు వేలు ఐదు వేలు ఇట్లా సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఇంత పెద్దున ఇంత పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం ఇదే మొదటిసారి. అది కూడా మేము కూడా చాలా సంతృప్తిగా ఉన్నాం. ఎందుకంటే ఒక పేద ఇంటికి మా హకీం భాయ్ గారు శాయశక్తుల సాయం చేసినందులకు మా హంగర్గా ఫారం గ్రామం తరపు నుండి మరియు మస్జిద్ కమిటీ తరపు నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ భగవంతుడు వారికి ఇలాగే ప్రజా సేవకు అంకితం కావాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయనకు మంచి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి వారి కుటుంబం కూడా ఇలాగే భగవంతుడు అల్లా వాళ్ళకు మంచి దీవెనలో వాళ్ళకు కూడా మంచి చేయాలని ప్రార్థిస్తూ నా ఉపన్యాసం.